అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు దేవుడు చిరునామా మీకు తెలుసా? కాశీ వెళ్ళే ఒక రైల్లో తమ ఎదురుగా ప్రయాణిస్తున్న ఓ సన్యాసిని భగవద్గీత చదువుకోవటం చూశాడు ఒక నాస్తికుడు. స్వామి, నిజంగా దేవుడున్నాడంటారా? కాలక్షేపానికి ప్రశ్నించాడు. సాధువు తల ఎత్తి అతని వంక చూసి ఉన్నాడన్నట్లుగా మౌనంగా తలూపి మళ్ళీ భగవద్గీత చదువుకోసాగాడు. అప్పుడు ఆ నాస్తికుడు, దేవుడు చూడాలని నాకు చాలా కుతూహలంగా ఉంది, దయచేసి ఆయన చిరునామా చెప్తాడా? పరిహారసంగా అడిగాడు. అది గుర్తించి పుస్తకం మూసి ఆ సన్యాసి ఇలా చెప్పాడు. నీకో కథ చెప్తాను విను, అది నీ సందేహం తీరుతుంది అన్నాడు. సరే చెప్పండి అన్నాడు కాలక్షేపం అవుతుంది కదా అని నాస్తికుడు. పూర్వం ఓ ఊళ్ళో ఓ అమ్మాయికి ఆమె తల్లిదండ్రులు తమ పక్కింటి యువకుడితో వివాహం చెయ్యాలనుకున్నాడు. ఆమె అందుకు ఒప్పుకోలేదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే అందరిలోకి గొప్పవాడినే చేసుకుంటానే తప్ప మన పక్కింటి వాడిని చేసుకోను చెప్పిందా పిల్ల. ఎవరిని చేసుకుంటావు ప్రశ్నించింది తల్లి. మన ఊళ్ళో అందరికంటే గొప్పవాళ్ళు ఎవరు అని అడిగింది అమ్మాయి. మన ఊళ్ళో ఏం కర్మ, మన దేశంలోనే అందరికంటే గొప్పవాడు రాజుగారు చెప్పాడు తండ్రి. అయితే ఇంకే, ఆయన్నే చేసుకుంటా చెప్పిందా పిల్ల. అది కుదరదని ఎంత చెప్పినా వినలేదు ఆ అమ్మాయి. తండ్రికి ఏం చేయాలో తెలియక సరే అన్నాడు. ఆ పిల్ల రాజధాని చేరుకుంది. ఓ పల్లకీలో ఊరేగుతూ ఆ రాజుగారు ఆమెకి ఎదురుపడ్డాడు. నన్ను పెళ్లి చేసుకో అని అడగబోతుండగా ఆ రాజు పల్లకి దిగి కాలినడకన వెళ్ళే ఒక సన్యాసి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేయటం చూసింది. ఆహా, ఈ సన్యాసి రాజుకంటే గొప్పవాడు కాబోడు, అందుకే అతన్ని నమస్కరిస్తున్నాడు అని ఆలోచించి ఆమె సన్యాసిని వివాహం చేసుకోవాలనుకుంది. అతని దగ్గరికి వెళ్ళి ఆ విషయం అడగబోతుండగా అతను రోడ్డు పక్కన ఉన్న ఓ వినాయకుడి గుడి ముందు నిలబడి 3 గుంజీలు తీయటం చూసింది. అబ్బో, ఈ సన్యాసి కన్నా వినాయకుడే గొప్ప, చేసుకుంటే అతన్నే చేసుకోవాలనుకొని ఆ అమ్మాయి లోపలికి వెళ్ళింది. ఇంతలో ఓ కుక్క వచ్చి ఆ విగ్రహం ముందు కాళ్ళెత్తి దాన్ని అపవిత్రం చేసింది. అప్పుడు ఆమె ఆ వినాయకుడు కన్నా ఈ కుక్కే శ్రేష్టమై ఉంటుందని భావించి దాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుండగా ఓ పిల్లవాడు రాయితో ఆ కుక్కను కొట్టాడు. అది కుయ్యోమంటూ పరిగెత్తింది. ఇది చూసిన ఆ అమ్మాయి ఆ పిల్లవాడు గొప్పవాడు అనుకుని వాణ్ణే పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఇంతలో ఓ యువకుడు వచ్చి ఆ పిల్లవాడి చెవిని నలిమి వాణ్ణి మందలించాడు. దాంతో తను చూసిన అందరికన్నా ఆ యువకుడే గొప్పవాడని వాడి దగ్గరికి వెళ్ళి తనని వివాహం చేసుకోమని అడిగింది. ఆ యువకుడు ఎవరో కాదు, ఆమె తల్లిదండ్రులు కుదిర్చిన పక్కింటి యువకుడే.
కథ పూర్తయ్యాక ఆ సన్యాసి చిన్నగా నవ్వుతూ తన ఎదురుగా ఉన్న నాస్తికుడితో ఇలా అన్నాడు. మన హృదయము ఆ అమ్మాయి ఉన్న గ్రామం లాంటిది. దేవుడి కోసం ఎక్కడెక్కడో వెతికినా చివరికి మన హృదయాంతరాల్లోనే దేవుడు ఉన్నాడని తెలుస్తుంది. అక్కడ తప్ప ఇంకెక్కడ వెతికినా దేవుడు దొరకడు. అదే దేవుని చిరునామా. నిజానికి కనిపించే అమ్మా నాన్నే నిజమైన దేవుళ్ళు మిత్రులారా. ఓకేనండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.